Sapta Samudralu Daati episode 7. అర్జున్ కి ఆక్సిడెంట్. అర్జున్ ఎగ్జామ్ హాల్లో నా పక్కనే కూర్చున్నాడు. కానీ నన్ను ఒక్కసారి కూడా గమనించింది లేదు. దాంతో అను అన్న మాటలు సీరియస్గా తీసుకున్నాను నేను. ఆలోపే అర్జున్తో డేటింగ్ ప్రపోజల్ పెట్టింది శాలిని. కానీ ఆ అమ్మాయిని అర్జున్ రిజెక్ట్ చేసేశాడు. అయినా ఆమెలో మార్పు కనిపించకపోవడంతో నేను ఎంటర్ అవ్వక తప్పదు అని అర్థమై ఓ ఐడియా వేసేసి అను కోసం పరిగెత్తాను. అను అప్పుడే ఎగ్జామ్స్ అయిపోయాయని ఆనందంలో ఎగురుకుంటూ వచ్చింది. నేనేమో దాని ఆనందం కాసేపు కూడా ఉండనివ్వకుండా పక్కకు లాక్కెళ్లాను. ఉసే మెల్లగా, చెయ్యి ఊడిపోయేలా ఉంది అని అరుస్తోంది అను వెనక నుండి. మనం వింటేగా. కాసేపటికి బాస్కెట్బాల్ గ్రౌండ్ దగ్గరకు వచ్చాక వదిలేశాను దాన్ని. అప్పటికి అక్కడ అర్జున్ వాళ్ళకి మ్యాచ్ జరుగుతుంది. అను వైపు చూశాను. పాపం తెగ ఆయాసపడుతుంది. జాలేసి నా బాటిల్ దాని చేతిలో పెట్టాను. గుర్రుగా చూసింది నా వైపు. 2 నిమిషాలకి నార్మల్ అయింది తను. నా మీద ఒంటికాల మీద లేచింది. ఆగను, 2 నిమిషాలు అనంటూ దాని చేతిలో గట్టిగా పట్టేసుకున్నాను. చెప్పు, ఎందుకు లాక్కొచ్చావు నన్ను అని అడిగింది అది. నాకు నీ హెల్ప్ కావాలను అని ముద్దుగా అడిగాను. నన్ను అనుమానంగా చూస్తూ ఏంటి అనంది. నాకు నీ స్కార్ఫ్ కావాలి అనన్న నన్ను వింతగా చూసింది. ఇంత ఉక్కగా ఉంటే స్కార్ఫ్ ఏంటి అని అంటూనే బ్యాగ్లో నుంచి తీసి నా చేతిలో పెట్టింది. ఆ స్కార్ఫ్ జాగ్రత్తగా చేతికి చుట్టుకున్నాను. మరోవైపు అను నా వైపు పిచ్చి చూపులు చూస్తుంది. కాసేపు ఉంటే నిజంగానే పిచ్చిదైపోతుంది అని అర్జున్ శాలిని మధ్య జరిగిన మాటలు చెప్పాను. మన లవ్ ప్రపోజల్కే వణుకుతుంటే ఆ పిల్ల ఏకంగా డేటింగ్ ప్రపోజల్ పెట్టిందా అని కళ్ళు పెద్దవి చేసి అడిగింది అను. అది ఆ యాంగిల్లో ఉండగానే నా పని కానీ చేయాలి అనుకుంటూ అక్కడున్న గుంపుకి దూరంగా తీసుకెళ్లాను. అక్కడ అర్జున్ వాళ్ళ మ్యాచ్ జరుగుతుంది అని తెలియని అను నేను అర్జున్ కోసం వెళ్తున్నానేమో అనుకుని ఏం మాట్లాడలేదు. నేరుగా ఆ గ్రౌండ్కి దూరంగా ఉన్న స్టెప్స్ వైపు వెళ్ళి ఆగాను. అను నా వైపు అయోమయంగా చూసింది. దాంతో కళ్ళతో ఎదురుగా చూపించాను. అక్కడ శాలిని కూర్చుని దూరంగా గ్రౌండ్లో కనిపిస్తున్న అర్జున్ని చూస్తుంది. ఈ పిల్లేంటే ఇక్కడుంది, పైగా ఒక్కతి కూర్చుని నవ్వుకుంటుంది అని అయోమయంగా అడిగింది అను. ఒంటరిగా ఉంది అనే కదా మనం ఇక్కడికి వచ్చింది అంటూ శాలిని వైపు వెళ్ళాను. నా మాటలకి దానిలో అనుమానం మొదలవుతూ ఉండగానే శాలినికి వెనుక వైపు వెళ్ళాను. అప్పుడు అర్థమైంది అనుకి నేను స్కార్ఫ్ ఎందుకు అడిగాను. అను రియాక్ట్ అయ్యేలోపే నా చేతిలో ఉన్న స్కార్ఫ్ శాలిని మొహానికి చుట్టేశాను. వెంటనే శాలిని గింజుకోవడం మొదలుపెట్టింది. దాంతో అను వైపు చూశాను. అప్పటికే అది స్పృహ తప్పే స్టేజ్లో ఉంది. త్వరగా రమ్మని కళ్ళతోనే సీరియస్గా చెప్పాను. ఈలోపే శాలిని ఎవరు అని గట్టిగా అరవడంతో ఉలిక్కిపడి దగ్గరకు వచ్చింది. శాలిని కదలకుండా రెండు చేతులు ఒక్క చేత్తో పట్టుకొని మరో చేత్తో స్కార్ఫ్ని శాలిని నోట్లో కుక్కేసింది. మరుక్షణం శాలినిని పిచ్చి కొట్టుడు కొట్టేశాను. నా కోపం తీరేలా దాని మెడ పట్టుకుని రౌండ్గా ఊపేసి దొరికిన చోట దొరికినట్టు వాయించేశాను. నాలో ఆ యాంగిల్ చూసి దడుచుకున్నాను. మరోవైపు శాలినికి కనీసం ఎదురు తిరిగే అవకాశం కూడా లేదు. కాసేపటికి ఆ పిల్ల ఏడుస్తున్నట్టు మూలుగులు వినిపించింది. అప్పుడు ఆపాను. సరిగ్గా అదే సమయానికి గ్రౌండ్లో మ్యాచ్ అయిపోయి అందరూ వచ్చేస్తున్నారు. ఇక ఆఖరుగా దాన్ని ఒక్కటి పీకి, మరోసారి నా అర్జున్ గురించి ఆలోచన చేస్తే అదే ఆఖరి రోజు అవుతుంది నీకు అని గొంతు మార్చి చెప్పేసి అనుని వెళ్ళిపోమని సైగ చేసి స్టూడెంట్స్ మా వైపు వచ్చేస్తున్న ఆఖరి క్షణంలో దాని మొహానికున్న స్కార్ఫ్ లాగేసి టక్కున ముందుకు తిరిగిపోయి బ్యాగ్లో స్కార్ఫ్ కుక్కేసి ఏమీ తెలియనట్లు వెళ్ళిపోయాను. పాపం శాలిని గబగబా చుట్టూ చూసింది. కానీ అప్పటికే మిగతా స్టూడెంట్స్లో కలిసిపోయిన నేను దానికి కనిపించలేదు. దానికి ఏడుపు మొహం చూసి ఫుల్గా నవ్వుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాను. నేను వెళ్ళేసరికి పార్కింగ్ ఏరియాలో కూర్చుని సోడా తాగుతూ కనిపించింది అను. ఏమైందే, ఎప్పుడూ లేంది సోడా తాగుతున్నా అని డిక్కీలో బ్యాగ్ పెడుతూ అడిగాను నేను. ఏమైందే ఏంటి, అంత రచ్చ చేసి ఆ పిల్లని అలా చిత్తకొట్టి ఏమీ జరగనట్టు కూల్గా అడుగుతున్నావు అని చిందులు తొక్కిందాను. కూల్ మావా కూల్, దాన్ని కామాత్రం జలకిస్తే తప్ప మంచి దారిలోకి రాదు, లేదంటే ఇలానే ఒళ్ళు తెలియకుండా బిహేవ్ చేస్తుంది అని అన్నాను. అదంతా ఏమో కానీ దాన్ని కొట్టింది మనమే అని తెలిస్తే మన ప్రిన్సిపల్ చంపేస్తాడే అని ఏడుపు మొహం పెట్టింది. కంగారు పడకను, అది మనల్ని చూడలేదు, మనమని దానికి తెలియదు కూడా అని ధైర్యం చెప్పాను. అది మనల్ని చూడకపోయినా సీసీ కెమెరాల్లో వెతికితే మనమే అని తెలిసిపోతుందే, అప్పుడిద్దరికీ రెడ్ స్టాంప్ గ్యారంటీ అని భయపడుతూ అంది అను. అదంత దూరం వెళ్ళదను, వెళ్తే దాని పరువే పోతుందని దానికి తెలుసు. ఇలాంటి బెదిరింపు కూడా మనం ఇవ్వకపోతే అస్తమాను అర్జున్ని విసిగిస్తూనే ఉంటుంది అని విసుగ్గా అన్నాను. అతనికి ఇష్టమో కాదో తెలియకుండా నువ్వు కూడా ప్రేమిస్తున్నావు, చుట్టూ తిరుగుతున్నావు కదారు, మరి అదే పని ఆ అమ్మాయి చేస్తే ఎందుకు ఇలా చేయడం అని కొంచెం కోపంగా అడిగింది అను. నేను తనలా అర్జున్ ఇష్టం లేదు అన్నా కూడా వెంటపడి విసిగించడం లేదను. జస్ట్ దూరం నుండి అతన్ని ఆరాధిస్తున్నాను. పైగా శాలిని పెట్టిన ప్రపోజల్ అర్జున్ కాబట్టి నో చెప్పాడు. అదే మరొకరైతే అడ్వాంటేజ్ తీసుకోరా. ఆ పిల్ల ఇప్పుడున్న పిచ్చితనంతో పిచ్చిగా బిహేవ్ చేస్తే చేస్తుంది, కానీ అన్నీ రియలైజ్ అయిన రోజు ఖచ్చితంగా రిగ్రెట్ అవుతున్నాను. అందుకే ఇంకెవ్వరి దగ్గర ఇలాంటి పిచ్చి పనులు చేయకుండా ఇలా చేశా. ఇంక నువ్వు ఆ పిల్ల గురించి ఎక్కువగా ఆలోచించడం మానేస్తే హ్యాపీగా గిరి అన్న హోటల్కి పోయి మంచి బిర్యానీ లాగిద్దాం అని నవ్వాను నేను. నన్ను చూసి అది కూడా నవ్వేసి బైక్ ఎక్కింది. ఆ తర్వాత రోజు ఉదయం మేము కాలేజీకి వెళ్ళేసరికి మా బ్యాచ్ అంతా తెగ చెవులు కొరుక్కుంటున్నారు. ఏమైంది అని వాళ్ళని అడిగాను నేను.
నీకు తెలీదు కదారు, మన జూనియర్ అమ్మాయి శాలిని ఉంది కదా, నిన్న తనని ఎవరో ముసుగేసి చితక్కొట్టారంట. వాళ్ళంతా హూనమైపోయి రెండు పళ్ళు కదిలిపోయాయంట కూడా అని నా చెవిలో గుసగుసగా చెప్పింది నా ఫ్రెండ్. నీకెలా తెలుసు అని డౌట్గా అడిగాను నేను. ఆ శాలిని ఉండేది మా ఇంటి దగ్గరే కదా, వాళ్ళ మమ్మీ మా మమ్మీతో అన్నారంట. కాలేజీలో తన ఫ్రెండ్స్ ఎవరో సరదాగా కొట్టారని చెప్పిందంట వాళ్ళ మమ్మీకి. నాకు మాత్రం ఇది చేసే ఓవర్ యాక్షన్కి ఎవడికో మండి ఇలా చేశారేమో అని డౌట్ అని కచ్చగా అంది తను. ఇలా కవర్ చేసుకుందా శాలిని అని నవ్వుకున్నాను నేను. ఒక వారం రోజులు డాక్టర్ రెస్ట్ తీసుకోమని చెప్పారంట, అందుకే ఇప్పట్లో మళ్ళీ కాలేజీకి రాదు అన్నట్టు నువ్వు ఈ విషయం ఎవరి దగ్గర అనుకో అని అనేసి వెళ్ళిపోయింది తను. అను కూడా విషయం చెప్పాను. ఇక శాలిని తమ కోసం వెతకదు అని అప్పుడు ధైర్యం వచ్చింది అనుకి. అప్పటి నుండి మరో 10 రోజుల వరకు శాలిని తిరిగి కాలేజీలో కనిపించలేదు. ఆ 10 రోజులు అర్జున్ ప్రశాంతంగా ఉన్నాడు. అతన్ని దొంగచాటుగా చూసుకుంటూ నేను కాలం గడిపేశాను. అలా రోజులు సాగుతూ ఉండగా ఒకరోజు ఎప్పట్లానే అర్జున్ కోసం వెళ్ళాను. ఆ రోజు శనివారం. అర్జున్ బీచ్కి వెళ్తాడు అని తెలుసు కాబట్టి నేను అను ఇద్దరం ఇంట్లో లేట్ అవుతుందని చెప్పేశాం కూడా. కానీ మేం వెళ్ళేసరికి అర్జున్ క్యాంటీన్లో చాలా నీరసంగా కూర్చొని కనిపించాడు. అతన్ని అలా చూడగానే కంగారు పడిపోయాను నేను. కానీ దగ్గరకు వెళ్ళి తెలుసుకోలేని పరిస్థితి. తోడుగా ఎప్పుడు ఉండే వంశీ వాళ్ళు కూడా లేరు. ఇంతలో అర్జున్ ఆర్డర్ ఇచ్చిన కాఫీ వచ్చింది. చాలా నీరసంగా లేచి దాన్ని తాగుతున్నాడు. అది తాగాక కొంచెం బెటర్గా అనిపించాడు. నాకు కూడా కాస్త ధైర్యం వచ్చింది. కానీ ఆ కాఫీ పూర్తిగా తాగేలోపే వాళ్ళ ఫ్రెండ్ వంశీ రావడంతో అతని బైక్ ఎక్కేశాడు అర్జున్. అతను వెళ్ళేది బీచ్కి అని తెలుసు కాబట్టి జాగ్రత్తగా వాళ్ళ వెనకే వెళ్ళాను నేను అను. అర్జున్ని బీచ్లో దించేసి మళ్ళీ వస్తాను అని వెళ్ళిపోయాడు వంశీ. బైక్ పార్క్ చేసి మేం కూడా అర్జున్ వెనకే వెళ్ళాం. అర్జున్ ఎప్పట్లానే తను కూర్చునే రాయి దగ్గరికి నడుస్తున్నాడు. 5 నిమిషాల క్రితం వరకు అతనిలో ఉన్న ఓపిక ఇప్పుడు లేదు. అది అతని నడక వేగంలోనే తెలిసిపోతుంది. అతని పరిస్థితి నాకెందుకో కంగారు పుట్టిస్తుంది. కానీ నెమ్మదిగా నడుస్తూ మొత్తానికి ఆ రాయి వరకు వెళ్ళిన అర్జున్ జాగ్రత్తగా దాని మీద కూర్చున్నాడు. అలా ఒక 10 నిమిషాలు కూర్చున్నాడో లేదో బయటకు వచ్చేశాడు. రోజూ గంట పైనే ఉండే అర్జున్ ఇలా వచ్చేస్తుంటే ఇంకా కంగారు వచ్చేసింది నాకు. భయం భయంగా అతని వైపు చూశాను. మరోవైపు అను ఏం కాదు, నార్మల్గానే ఉన్నాళ్లే అని ధైర్యం చెప్తుంది నాకు. ఈలోపే అర్జున్ రోడ్ మీదకొచ్చి నెమ్మదిగా నడుస్తున్నాడు. బస్ స్టాప్ కని అర్థమైంది నాకు. ఇంతలో ఒక్కసారిగా తుల్లిపడి ఫుట్పాత్ మీద నుండి మెయిన్ రోడ్ మీదకి వచ్చేశాడు. నేను వేగంగా అతని దగ్గరికి వెళ్లేలోపు నన్ను దాటుకుంటూ వెళ్లిన బైక్ నేరుగా అర్జున్ని గుద్దేసింది. క్షణాల్లో స్పృహ తప్పి కింద పడిపోయాడు అర్జున్. అది చూడగానే ఒక్క క్షణం నా గుండె ఆగిపోయింది. అర్జున్ అని నేను అరిచిన అరుపు ఆ హార్న్ మధ్య ప్రతిధ్వనించింది. అర్జున్కేమైంది? ఆ యాక్సిడెంట్ వల్ల అర్జున్ ప్రాణాలకు ప్రమాదం ఉందా? తర్వాత ఏం జరిగింది? Like, share and subscribe to our channel for more interestingstories. Thank you.